ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ శ్రీనివాస్ గారు ఉప్పుని ఇంట్లో వంటగదిలో ఎలా పెట్టుకుంటే కలిసి వస్తుంది, ఉప్పు గురించి మీరు చాలా వీడియోలు చెప్పారు, ధనవంతులు కావడానికి చెప్పారు, నెగటివ్ ఎనర్జీ నుంచి రక్షణ కోసం చెప్పారు. కానీ మా ఇంట్లో మేము ఉప్పుని వాడే విధానం ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకుంటే లక్ష్మి నిలబడుతుంది అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మన ఇంట్లో లక్ష్మి నిలబడడానికి నిలబడకపోవడానికి ఉప్పుతో మనం చేసే కొన్ని, అంటే ఉప్పుని ఏ విధంగా తీసుకుంటాము, ఈ ఉప్పుతో ఎలా చేస్తున్నాము, ఉప్పుని ఎలా స్టోరేజ్ చేస్తున్నాము, ఇవన్నీ కూడా మనకు తెలియదు. ఒక డబ్బాలో పెట్టుకుంటూ ఉంటాము, పెట్టుకున్న దాన్ని మళ్ళీ వాడుకుంటూ ఉంటాము. ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్ల వల్ల మనకి లక్ష్మి అనేది నిలబడదు. లక్ష్మీదేవి కొన్ని వస్తువుల్లో ఉంటుంది. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఉప్పులోను, మన ఇంట్లో ఉండే చీపిరి వాడే చీపిరిలోను, అలాగే గోమతి చక్రాలు, శంకులు, గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటుంటాం కదా, గవ్వలు, అలాగే మనకి మారేడు చెట్టులోను, అలాగే మనం ధరించే మాలల్లో ఏదైతే మనం దేవతలకు ఇష్టంగా వాడుతూ ఉంటాం ఆ మాలల్లో కూడా అమ్మవారు ఉంటుంది. తామర పూసల మాల అంటే తామర పూసలు ఉంటాయి కదా, లోటస్ సీడ్స్, వాటిల్లో కూడా అమ్మవారు ఉంటుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు ఉప్పులో కూడా ఉంటుంది. ఉప్పుతో కొన్ని అద్భుతమైన Tantra Mantra ప్రయోగాలు చేయొచ్చు మనం చెప్పుకున్నాం. వంటగదిలో ఉప్పుని ఎలా మనం హ్యాండిల్ చేస్తే, ఎలా పట్ ఎలా చేస్తే మనకి లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు చాలామంది తెలియక కొన్ని తప్పులు చేస్తుంటాం, అంటే మనకు తెలియదు, తెలియక చేస్తుంటాం. వాటిని ఎలా సరిదిద్దుకుంటే మనకి ఇంట్లో ఆర్థిక స్థిరత్వం వస్తుంది, అమ్మవారు మనకి అనుకూలంగా ఉంటుంది, ధనం కలిసి వస్తుంది, చేసే పనుల్లో లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుందో తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. కళ్ళుప్పు కానీ లేదా మెత్తటి ఉప్పు కానీ ఇలాంటి ఉప్పు కానీ ఏదైనా సరే మీ ఇంట్లో ఎప్పుడు ఉప్పు అయిపోకూడదు. ఇంట్లో ఉప్పు ఎప్పుడు ఉండాలి. మీరు చాలామంది వంట చేస్తున్నప్పుడు, అంటే మనకి అది పొయ్యి అనుకోండి, పొయ్యి పైన కబోర్డ్ ఉంటుంది. కొంతమంది రైట్ హ్యాండ్తో కూర తిప్పుతూ ఉంటారు, ఎడం చేత్తో ఉప్పు తీసుకొని దాంట్లో వేస్తుంటారు.
మళ్ళీ చెప్తున్నాను, ఎడం చేత్తో కుడి చేత్తో కూర తిప్పుతూ ఉంటారు, ఎడం చేత్తో ఉప్పు దాంట్లో వేస్తుంటారు కొంతమంది. వారికి ధనం నిలబడదు. ఎందుకంటే ఉప్పుని ఎప్పుడూ కూడా కూరల్లో వేసేటప్పుడు ఎడమ చేత్తో వేయకూడదు, కుడి చేత్తోనే వేసుకోవాలి. మరి అన్నం తింటున్నప్పుడు మధ్యలో మనం వేసుకుంటాం కదండి, అక్కడ సాల్ట్ డబ్బా పెట్టుకుంటాం కదండి, కుడి చేతిలో అన్నం తింటుంటాం కదా, అప్పుడు అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. వంట వండేటప్పుడు మాత్రం కుడి చేత్తోనే ఉప్పు వేయాలి. మొదటి పాయింట్. రెండో పాయింట్, ఉప్పు మీకు ఎప్పుడూ కూడా కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ తెలిసి కానీ తెలియక కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో పోయమాకండి. గాజు సీసాలు కానీ చిన్న చిన్న జాడీలు దొరుకుతుంటాయి, దాంట్లో కానీ వాడుకోండి. పింగాణి దాంట్లో కానీ గాజు దాంట్లో, అది కూడా కొత్త దాంట్లో వాడుకోండి. పాత డబ్బాల్లో మనకి ఇప్పుడు ఇది ఉందో ఇంకోటి చూపిస్తాను మీకు నేను. ఇది ఆర్లెక్స్కి వచ్చిన కాంప్లైంట్కి వచ్చిన బాటిల్ ఇలా పోసుకొని మీకు చూపించడానికి పోసాను. దీంట్లో నేను నేను ఎప్పుడు జాడీలోనే వాడుతుంటాను. ఇలాంటి వాటిల్లో పోయమాకండి. మీరు కాంప్లైంట్ బాటిల్లోనూ ప్లాస్టిక్ బాటిల్ దొరుకుతుంటాయి. ఇది కొన్ని ఉదాహరణ చూపిస్తాను. ప్లాస్టిక్ బాటిల్ ఇలాంటి వాటిల్లో మనకు వచ్చే కదా వేస్ట్ ఎందుకు అని చెప్పి పోస్తూ ఉంటాం. అలాంటి వాటిల్లో పొరపాటును కూడా పోయమాకండి. వీలైతే ఒక గాజు సీసా కొనుక్కొచ్చుకోండి, లేదా చిన్న జాడీలు దొరుకుతుంటాయి పింగాణివి, దాంట్లో పోసుకోండి. మన పెద్దలు పూర్వీకులు ఈ ఉప్పుని సపరేట్గా పింగాణి దాంట్లో కానీ కుండల్లో కానీ దాచేవారు. విచిత్రంగా అనిపించేది, అడగండి మీరు చెప్తారు. లక్ష్మి నిలబడటం కోసం చేస్తారు. మనం వంట వండుతున్నాము, కబోర్డు పైన ఉంది, ఇది మన పొయ్యి అనుకోండి, కబోర్డు పైన ఉంది. మనం ఏం చేస్తాము, కొంతమంది పైన పెట్టుకుంటారు ఉప్పుని. ఉప్పు అలా పైనుంచి తీసి వేస్తుంటారు. ఎప్పుడు గుర్తుంచుకోండి, ఉప్పు ఎప్పుడూ కూడా మీకన్నా ఎత్తులో ఉండకూడదు. అలా అని చెప్పి భూమి మీద కూడా ఉండకూడదు, మధ్యలో ఉండాలి, మధ్య ఎత్తులో ఉండాలి. మనం చేయాల పెడితే అందే విధంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మీకు లక్ష్మీదేవి స్థిరత్వంగా మీ ఇంట్లో ఉంటుంది. మీకన్నా పైన పెట్టారనుకోండి, కబోర్డుల పైన పెట్టారు, మీరు పని చేస్తారు, కష్టపడి పని చేస్తారు, కానీ చేసిన దానికి ప్రతిఫలం ఉండదు. అలాగే నేల మీద పెట్టారు, కింద ఎక్కడైనా పెట్టారు అంటే ఒంగుంది ఇస్తున్నారు ఉప్పుని, మీరు ఎంత పని చేసినా కలిసి రాదు. అలాగే అలా ఉన్నప్పుడు కింద మామూలుగా ఫ్లోర్ మీద ఉన్నప్పుడు మీరు గమనించండి, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. కుటుంబంలో అసలు సౌఖ్యం ఉండదు, గొడవలు పడుతూనే ఉంటారు. ఉప్పుని ఎప్పుడైనా సరే మనకు అందుబాటులో ఉండే ఎత్తులో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు మీరు వంటలో వేసేటప్పుడు కుడి చేత్తో వేయండి, కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం ఉప్పు. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, చాలామంది ఉప్పు ఎప్పుడు కొనుక్కొచ్చుకోవాలండి, ఏ రోజు తెచ్చుకుంటే మంచిదని అడుగుతూ ఉంటారు. మీరు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నారు, శుక్రవారము శుక్రహోర ఉంటుంది, క్యాలెండర్ చూడండి, శుక్రహోర అంటారు. ఆ టైంలో ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని పెట్టుకోండి, కొనుక్కొచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి.
చక్కగా మీ ఇంట్లో ఎప్పుడూ కూడా జనరల్గా ఇప్పుడు మామూలుగా మీరు ఇది అనుకోండి, ఇది ఇంట్లో వాడుతున్నారు, వాడుకునే బాటిల్ మీ కిచెన్లో వంట పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఇలా గాజు బాటిల్ లేదు ఉందనుకోండి, జారు కానీ ఫుల్గా ఎప్పుడు ఉండాలి, ఉప్పు తలకొట్టుగా ఉండాలి, తగ్గిపోయి ఉండకూడదు. వాడుకునే దాంట్లో మామూలుగా వాడుకోవచ్చు. మరి మన డిన్నర్ చేస్తున్నప్పుడు కానీ లంచ్ చేస్తున్నప్పుడు చిన్న బాటిల్ పోసుకుంటే అప్పుడు ఎడం చేయవాడినా ఎలాంటి ఇబ్బంది లేదు. శుక్రవారం నాడు శుక్రహోరలో ఉప్పుని తెచ్చుకోండి, ఇంటికి తెచ్చుకోండి, తెచ్చుకొని చూడండి, మార్పు వస్తుంది. ఎందుకంటే ఇలాంటివి పరిపూర్ణ మనం ఇవన్నీ నేను చెప్పే కదా మిత్రులారా, ఇవి Tantra జ్యోతిష్యంలోను Tantra గ్రంథాల్లోనూ అనుభవజ్ఞులు చాలామంది వీటి గురించి వివరంగా చెప్పడం జరిగింది. మీరు కూడా ప్రయత్నం చేస్తే మీకు తెలుస్తుంది. ఉప్పు పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది ఉప్పు కింద పడిందండి, చేజారి పడిందండి, ఏమైనా ప్రమాదం అని అడుగుతూ ఉంటారు. ఉప్పు కింద పడ్డప్పుడు తొక్కకుండా ఎత్తండి, ఎత్తి డస్ట్బిన్లో పోయండి, లేదంటే షింకులో కడిగేయండి, ప్రాబ్లం లేదు. మామూలుగా ఏ ఉప్పు అయినా సరే. మనకి ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఉప్పుని మీరు ఎవరైనా సరే అన్నం తింటున్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులకైనా చేత్తో ఉప్పు చేతికి ఇవ్వకూడదు. ఇలా పక్కన పెట్టండి, వాళ్ళు వేసుకుంటారు. చేత్తో మనం వేయటం కానీ ఇలాంటివి చేయకూడదు. మన పెళ్లి భోజనాలప్పుడు కూడా ఉప్పు వేసి వెళ్ళిపోతుంటారు. మనకి ప్లేట్లో ఉప్పు వాళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, స్పూన్తో వేస్తూ వెళ్ళిపోతుంటారు, చేతికి ఇవ్వరు. దాని అర్థం ఏంటంటే ఉప్పుని ఎనర్జీని క్యారీ ఫార్వర్డ్ చేసే శక్తి ఉప్పుకుంటుంది. ఎలాంటి ఎనర్జీనైనా సరే సస్టైన్ చేయగలదు, అంటే తగ్గించగలదు. అలాగే నెగిటివ్ ఎనర్జీని కూడా తగ్గించగలదు. మనం అనుకుంటూ ఉంటాం. ఇంకొక అద్భుతమైన ఉపాయం ఏంటంటే, ఉప్పుతోనే మీరు వంటగదిలో ఆడవారైనా మగవారైనా సరే బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు వంట చేస్తున్నప్పుడు మీరు ప్రతిరోజు కూడా మీరు ఈ ఉప్పుని మీరు పక్కనే స్టవ్ పక్కనే ఎక్కడన్నా ఈ పోపుల డబ్బాలు కానీ, అంటే నాలుగైదు రకాల మెటీరియల్ పెట్టుంటారు, ఏది మసాలా దినుసులు ఇవన్నీ, వాటితో లోపల ఉప్పు కూడా కొంతమంది పోస్తూ ఉంటారు. అలా చేయమాకండి. ఉప్పుని ఇప్పుడు సపరేట్గా పెట్టుకోండి. పసుపు, మనం లక్ష్మీ నివాసం ఉండే పసుపు, కుంకుమ, సింధూరం వీటిలో కూడా లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఉప్పులో కూడా అమ్మవారు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉప్పుని హ్యాండిల్ చేయండి. వాడే విధానం కరెక్ట్గా వాడండి. మీకన్నా మీ తలకన్నా ఎత్తు హైట్లో ఉంచొద్దు, అలాగే భూమి మీద కూడా పెట్టవద్దు. కూరల్లో వేసినప్పుడు మాత్రం పొరపాటున, ఇప్పుడు ఇది నా కుడి చెయ్య, ఇది ఎడం చెయ్య, ఈ చేతిని కూరల్లో అంటే కుడి చేతి తిప్పుతున్నాను కదా అని చెప్పేసి ఎడం చేతిలో ఎడం చేతితో ఉప్పు వేయమాకండి, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఉప్పుని సపరేట్గా ఒక జార్లో పోసుకోండి, ఎప్పుడు నిండా ఉంచుకోండి. మిగతా రోజులు తెచ్చుకోకూడదా అంటే తెచ్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం నాడు శుక్రహోర టైంలో తెచ్చుకోండి, చెక్ చేసుకోండి.
ఇవి అన్నీ అందరికీ పనిచేస్తాయా పనిచేయవా, ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకునేవారు వీటిని వదిలేయండి, ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రయత్నం మనం మనస్ఫూర్తిగా మనసావాచ చేసినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉప్పుతో ఎన్నో చెప్పాను, అంతకుముందు కూడా చెప్పాను, మూడు వందల పైన ఉపయోగాలు ఉన్నాయి. మనం ఆల్రెడీ పదిహేను ఇరవై చెప్పుకున్నాం, ఇంకా ముందు ముందు చెప్తూ ఉంటాను వన్ బై వన్. కొంతమంది మిత్రులు అడిగారనమాట, ఉప్పుతో ఏమైనా చెప్పండి, కలిసి రావడం లేదు, చేస్తున్నాము కలిసి రావడం లేదు, ఏదైనా చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఉప్పుని తీసే విధానంలో కూడా తేడా ఉన్నా కలిసి రాదు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.